హలో ఫ్రెండ్స్, పురాణాలలో అసురులు అంటే కేవలం చెడు మాత్రమే కాదు, వారి కథల వెనుక కూడా మనకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పే విషయాలు దాగి ఉంటాయి. అలాంటి ఒక విచిత్రమైన మరియు భయంకరమైన శక్తివంతుడైన అసురుడి కథే భస్మాసురుడు. చాలామందికి అతని పేరు తెలుసు, కానీ అతను ఎలా అంతమయ్యాడన్నది ఒక అద్భుతమైన కథ. ఈ కథ మీకు జీవితంలో శక్తి ఎలా ఉపయోగించుకోవాలో, ఎప్పుడు గర్వం తలకెక్కించుకోకూడదో నేర్పిస్తుంది. పూర్వం భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు అపారమైన శక్తి కోసం శివుడిని ప్రసన్నం చేసుకోవాలని కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు అతనికి ప్రత్యక్షమై, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. భస్మాసురుడు వెంటనే నా చెయ్యి ఎవరి తల మీద పెడితే వారు బూడిదైపోవాలి అని భయంకరమైన వరాన్ని కోరుకుంటాడు. శివుడు తథాస్తు అని అంటాడు. వరదానం పొందిన భస్మాసురుడు గర్వంతో విర్రవీగి తాను పొందిన శక్తిని అదుపు చేసుకోలేక ఆ వరం నిజమో కాదో చూడటానికి శివుడు తల మీదే చేయి పెట్టడానికి ప్రయత్నిస్తాడు. తన వల్లే ప్రమాదం అని గ్రహించిన శివుడు ఆ రాక్షసుడి నుండి తప్పించుకోవడానికి పారిపోతాడు. శివుడు పారిపోవడం చూసిన భస్మాసురుడు మరింత అహంకారంతో అతన్ని వెంబడిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని అనే ఒక అందమైన స్త్రీ రూపంలో వస్తాడు. భస్మాసురుడు ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. దానికి మోహిని, నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, మీరు నేను చెప్పినట్టు నాట్యం చేస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. భస్మాసురుడు ఒప్పుకుంటాడు. మోహిని నాట్యం మొదలు పెడుతుంది. భస్మాసురుడు కూడా ఆమె అనుసరిస్తూ నాట్యం చేస్తాడు. నాట్యం చేస్తూ ఒక భంగిమలో మోహిని తన చేయి తన తల మీద పెట్టుకుంటుంది. మోహినిని అనుసరిస్తూ భస్మాసురుడు కూడా అదే భంగిమలో తన చేతిని తన తల మీద పెట్టుకుంటాడు. అంతే, తన వరం ప్రకారం అతను తక్షణమే బూడిదగా మారిపోతాడు. చూసారా ఫ్రెండ్స్, దుష్ట శక్తులను నాశనం చేసే శక్తి శివుడి వద్ద ఉన్నా అతను నేరుగా ఆ రాక్షసుడిని చంపకుండా తన వరాన్ని తన మీదే ప్రయోగించుకునేలా చేస్తాడు. దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, గర్వం మరియు శక్తిని దుర్వినియోగం చేయడం చివరికి మన వినాశనానికే దారితీస్తుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.